ఇటీవల విజయసాయి రెడ్డి గారు ట్వీట్ చేశారు, అది రాజకీయంగా సంచలనంగా మారింది. దీని గురించి మీ ఒపీనియన్ ఏంటి?
అతని ట్వీట్ ఏంటంటే అది పలానా అంటే ఒక వ్యక్తిని అనేది కాకుండా అతని మైండ్లో ఏముందనేది జనాలకు అర్థమవుతుంది. కానీ అతను ఏంటంటే వేరే వాళ్ళ ప్రోద్బలంతో ఇది చేశాడని మేమైతే అనుకుంటున్నాం, మా సొంత అభిప్రాయం పర్సనల్గా. ఎలా అంటే అతను ఇప్పుడు పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయారు కాబట్టి అతన్ని ఏదన్నా ఈ పార్టీ మీద ఒక మిసైల్ లాగా ప్రయోగించేదానికి అవతల వాళ్ళు ఏమైనా ప్రోద్బలం చేసి ఇతను ఫోర్స్ చేసి ఇదంతా చేపిస్తున్నట్టుగా మేము అనుకుంటున్నాం, పర్సనల్ ఒపీనియన్. చూడాలి ఇంకా నెక్స్ట్ ఏమవుతుంది అనేది. ఇప్పుడు అతని ట్వీట్లు అయితే అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. జగన్ గారిని అనేది అందరూ అనుకుంటున్నారు కానీ బట్ అతని అతని మైండ్లో వాయిస్ అయితే కాదు అది, వేరే వాళ్ళు కొంచెం ఫోర్స్ చేసి అతని ద్వారా పెట్టిస్తున్నారు. దీని ద్వారా ఏంటంటే అతని మీద ఏమైనా కేసులు ఉంటే బయట పడేసేదానికని, అతన్ని సేవ్ చేసేదానికే ఇలా అతని ద్వారా ఒక అలిగేషన్ అనేది చేపించారని నేను అనుకుంటున్నాను.
అయితే విజయసాయి రెడ్డి గారు చేసిన ట్వీట్ మీద జగన్ ఎలా స్పందిస్తారు అనుకుంటున్నారు?
జగన్ అసలు ఇటువంటి అన్ని పట్టించుకోడండి. అతను ఒక శిఖరం. వీళ్ళంతా ఎంత మొన్న మొన్న పడిన వానకి నిన్న మొలిచిన మొక్కలు ఇవి. వీటిని పట్టించుకోలే అంత టైము లేదు, అంత ఆసక్తి జగన్ గారికి ఉండదు. అతను బిజీలో అతను ఉన్నారు. ఇప్పుడిప్పుడే పార్టీని కొంచెం హుషారు వస్తుంది, పార్టీలో కొత్త ఊపు కొత్త తరం కూడా తీసుకొస్తున్నారు. అతను ఆ పనుల మీద బిజీగా ఉన్నారు, ఇవన్నీ పట్టించుకోరు. ఇదేదో ఉడత బెదిరింపులు ఊరినే ఇతను బయటకు వెళ్ళిపోయాడు కాబట్టి ఇతను ఒక అస్త్రంగా జగన్ మీదకి ప్రయోగించాలని అవతల పార్టీ వాళ్ళు కొంచెం ఏదో అనుకుంటున్నారు. కానీ అంత ఏం జరగదండి అసలు. అది ఇది అసలు ఒక పాయింట్ కూడా కాదు, ఎవరు పట్టించుకోరు. ఏదో వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి అన్నంత మాత్రం తొనకడు బెనకడు. అతను వేలో అతను ఉన్నాడు. అతన్ని నమ్మిన కార్యకర్తలు మాలాంటి వాళ్ళు ఎన్నో లక్షల కోట్ల మంది ఉన్నాం, అది చాలా ఆయనకి అనుకుంటున్నాను.
అయితే విజయసాయి రెడ్డి గారిని ఈ నెల ఈడీ ఇరవై రెండో తారీఖు రమ్మని చెప్పింది. అయితే ఎవరి పేర్లు బయట పెడతారు అనుకుంటున్నారు? ఎటువంటి సమాధానాలు చెప్తారు అనుకుంటున్నారు?
నా ఒపీనియన్ ప్రకారం అయితే అతని దగ్గర ఏ పేర్లు లేవండి. జస్ట్ ఇది ఒక జర్క్ అనమాట, జగన్మోహన్ రెడ్డి మీదకి ఒక హెచ్చరికలాగా, హెచ్చరిక కూడా కాదు, ఒక ఏదో ఒక బెదిరింపులాగా చేయాలని చెప్పి చూస్తున్నారు. ఎవ్వరి పేర్లు వాళ్ళ దగ్గర కూడా లేవు. ఉంటే ఆల్మోస్ట్ పంతొమ్మిది నెలలు అయిపోయిందండి. ఈ పంతొమ్మిది నెలలు జగన్మోహన్ రెడ్డి పేరుని పెట్టకూడదని ఆ కేసులో నుంచి అని సుప్రీంకోర్టు హైకోర్టులు కూడా చెప్పాయి. ఇతను ఏదో ఒక చిన్న హెచ్చ అది బెదిరింపులాగా అంతే, అతను ఏదో మళ్ళీ మంచిగా చేసుకొని ఏదో చేసుకుంటారు అన్నట్టుగా చేస్తున్నారు తప్పితే ఎవ్వరి పేర్లు రావు, ఏమీ రావండి. ఊరినే అది అంతే, అది ఊరినే పిలుస్తారు, పోతారు, ఏదో మాట్లాడొస్తారు. ఎందుకంటే గవర్నమెంట్ ఇప్పుడు వాళ్ళది నడుస్తుంది, ఏం కావాలన్నా మేనేజ్ చేయగల సత్తా చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది. వాళ్ళు మేనేజ్ చేస్తూ ఈ విజయసాయి రెడ్డిని ప్రయోగిస్తున్నారు తప్పితే అక్కడ ఏమీ లేదు, రేపు ఏమీ తేలదు. ఖచ్చితంగా అయితే ఏ పేర్లు రావు బయటికి. ఆడు ఉంటే కదా పేర్లు బయటకు వస్తాయి, దాంట్లో ఉంటే ఇన్ని రోజులు గమ్ముండరు కదా. ఇన్ని రోజుల నుంచి వాళ్ళు చూస్తున్నారు, పేర్లు అయితే ఏమీ లేవు. జస్ట్ విజయసాయి రెడ్డి ద్వారా ఒకటి ప్రయోగిస్తున్నారు, అదేం కాదు, ఎటువంటి మార్పు రాదు అనుకుంటున్నాను.